ఇల్లు కట్టుకోవాలని కళలు కనేవారు తక్షణమే ఈ పరిహారం చేసి చూడండి ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కళ ఉంటుంది ప్రతి ఒక్కరు సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలనే లక్ష్యంతో చాలా కష్టపడుతూ ఉంటారు పట్టణాల్లో సొంత ఇంటి కళ చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం పెద్ద నగరాలలో ఇల్లు భూమి చాలా ఖరీదైన విషయాలు సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు వీటిని పాటిస్తే మీరు త్వరలోనే సొంత సొంత ఇంటిని కట్టుకుంటారు ఈ పరిహారాలు మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి అద్దె ఇంటి నుంచి త్వరగా సొంత ఇంటికి మారిపోతారు అలాగే మీరు ఉంటున్న ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు పాటిస్తే మంచి జరుగుతుంది ఈ విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం సొంత ఇంటి కోసం మీకు ముఖ్యంగా శని అనుగ్రహం కావాల్సి ఉంటుంది కాబట్టి మీరు ముందుగా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి పడమర దిక్కును శనిదేవుని దిక్కుగా పరిగణించారు కాబట్టి ప్రతి శనివారం రోజు పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి మనసులో ఇంటికి సంబంధించిన ఊహను ధ్యానించుకోవాలి ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కళ నెరవేరబోతుంది సొంత ఇంటి కళ నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం తెల్లని ఆవుకు పప్పు బెల్లం తినిపించాలి ఇలా చేయడం వల్ల జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మీరు కోరుకున్న కళ నెరవేరుతుంది పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీని ఉంచకండి అద్దెంటి నుంచి సొంత ఇంటికి మారే కళ కంటున్నారు కాబట్టి ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో పడమర దిక్కులో రాగితో చేసిన ఏదైనా అలంకరణ వస్తువును పెట్టాలి ఇలా చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది శని అనుగ్రహం ఉంటే సొంత ఇంటి కళ త్వర త్వరగా సాకారం అవుతుంది పూజ గది విడిగా లేని వారు ఇంట్లో హనుమంతుని ఫోటోను ఉంచుకోకూడదు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెబుతారు ఒక గాజు బౌల్లో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ ఇంట్లో తూర్పు దిశలో పెట్టాలి ఇది మీ ఇంటికి సంపదను అదృష్టాన్ని తీసుకొస్తుంది మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేయడం నీళ్లు పెట్టడం వల్ల కూడా మీకు సొంత ఇంటికలా నెరవేరుతుంది అలా కుదరని వారు మీ ఇంటి ముందుకు వచ్చిన కాకి అన్నం పెట్టండి ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది ఇంట్లో అద్దెకు ఉండే వారికి వాస్తు వర్తించదనే భావన చాలా మందికి ఉంటుంది అయితే ఇందులో నిజం లేదని వాస్తు నిపుణులు చెబుతున్నారు మీరు ఉంటున్న అద్దె ఇంట్లో కూడా మీ కుటుంబంపై వాస్తు వర్తిస్తుంది కాబట్టి సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా సరే ఖచ్చితంగా కొన్ని వాస్తు నియమాలు అయితే తప్పనిసరిగా పాటించాలి వాస్తు శాస్త్రం ప్రకారం అద్దాన్ని అద్దాన్ని ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి ఇలా ఉంచడం వల్ల మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది తలుపుకు ఎదురుగా అద్దాన్ని అస్సలు ఉంచకూడదు ఇలా ఉంటే మీ ఇంట్లో కష్టాలు తప్పవు ఇంటి వంటగదిలో అద్దం పెట్టుకోండి ఎందుకంటే వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవకూడదు ఎందుకంటే సూర్యాస్తమయంలోనే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో ఇంటిని చీపురుతో ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు ఇంట్లో ఇంటి ప్రధాన ద్వారానికి ముందు చెట్లు విద్యుత్ స్తంభాలు లేకుండా ఉండాలి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి ఇది మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది మీ ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుంటే ఇంట్లో గ్రహ దోషాలు అరిష్టాలు అకాల మృత్యులు వంటి దోషాలన్నీ తొలగిపోతాయి పడక గదిలో రాధాకృష్ణుల ఫోటోని పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గటంతో పాటు అన్యోన్యత అనేది పెరుగుతుంది తాబేలు విగ్రహం పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువు అని వాస్తుశాస్త్రం చెబుతోంది తాబేలు సుదీర్ఘ జీవితాన్ని కలిగి ఉంది విజయవంతమైన జీవనం మంచి ఆరోగ్యం కోసం ఈ తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉంచితే మంచిది అద్దె ఇంట్లో ఉన్న ఉన్నా సరే ఆగ్నేయంలో మాత్రమే వంటగది ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకోకండి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల మీ సంపద పెరుగుతుంది అద్దె ఇంట్లో ఉండటం విసుగ్గా అనిపించి సొంత ఇంటికలా ఊరిస్తూ ఉంటే మీరు ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీయంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజ చేసుకోవాలి ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరేందుకు దారి సుగమం అవుతుంది విద్యార్థులకు ఏకాగ్రత కోసం చదువుతున్నప్పుడు తూర్పుముఖంగా ఉండాలి సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేసుకోవాలి భార్య పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతుంది ఆడవారు ఎప్పుడూ కూడా దిండ్లుపై కూర్చోకూడదు ఆడవారనే కాదు ఇంట్లో ఎవరూ కూడా అలా దిండు మీద కూర్చోకూడదట ఇంట్లో మగవారు మంగళవారం రోజు గడ్డం గీసుకోవడం చేయకూడదు ఇంట్లో ఇలా చేస్తే దరిద్రం దాపరిస్తుంది కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవలసిన బాధ్యత కూడా ఇల్లాలిదే మీరు ఉంటున్న అద్దె ఇంట్లోని పూజా స్థలం ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త పడండి ఉదయం సాయంత్రం పూజలు చేయాలి ఈశాన్య దిశలో నీటి కుండను ఉంచండి ఇలా చేయడం వల్ల డబ్బు ఇంట్లోకి వస్తుంది అందువల్ల ఇంటి కళ నెరవేరే అవకాశం ఏర్పడుతుంది చీపుర్లు ఇల్లు తుడిచే మాప్స్ చెప్పులు షూస్ వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడమే మీ కళ అయితే ఒక వేప చెక్కతో చిన్న ఇంటిని చేసి మీ పూజ గదిలో ఈ వేప చెక్కతో చేసిన ఇంటిని ఉంచాలి ఇలా చేయడం వల్ల మీ సొంత ఇంటి కళ త్వరగా నెరవేరి మీరు ఇంటికి యజమాని అవుతారు మంచి ఆరోగ్యం కోసం మీ ఇంట్లో కలబంద మొక్కను ఖచ్చితంగా పెంచుకోండి వాస్తు శాస్త్ర ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లో ఎప్పుడూ సగం నీళ్ళతో ఉండకూడదు బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి లేదా బకెట్ నిండుగా నీళ్లు ఉంచాలి ఇంటి ముఖద్వారం వద్ద ఏనుగుల బొమ్మలు ఉంచినట్లయితే దుష్ట శక్తులు ఇంటి లోపలికి రాకుండా ఉంటాయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారం పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవునేది దీపం పెట్టాలి ఇంట్లో వాస్తు నియమాలు పాటించకపోతే అనేక ఇబ్బందులు వస్తాయని ఆర్థికంగా తీవ్ర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు కాబట్టి పైన తెలిపిన వాస్తు మీ ఇంట్లో గనక పాటిస్తే ఇంట్లో సుఖశాంతులు నెలకొంటారు